Gajuwaka Telugu Desam party కార్యాలయంలో భారతరత్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా పార్టీ నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ కమిటీ చైర్మన్ గా, భారతదేశ మొదటి కేంద్ర న్యాయశాఖ మాత్యులుగా, ఆర్థికవేత్తగా, సంఘ సంస్కర్తగా అంటరానితనము, కుల నిర్మూలన కోసం ఎంతో కృషి చేసి నేటి నాయకులకు, యువతకు మార్గదర్శిగా నిలిచారని అన్నారు. ఈ కార్యక్రమంలో డెబ్బై ఒకటో వార్డు కార్పొరేటర్ రాజాన రామారావు, గాజువాక నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షులు వంగలపూడి అప్పలరాజు తదితరులు కూటమి నాయకులు పాల్గొన్నారు.
డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు, డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు. రామాయణాన్ని వాల్మీకి రాశాడు, ఆయన కూడా వెనుకబడినవాడే. భాగవతాన్ని వ్యాసుడు రాశాడు, ఆయన కూడా వెనుకబడినవాడే. భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాశారు, వారికి కూడా వెనుకబడిన వారే. చాలామంది అంబేద్కర్ గారిని ఏమంటారంటే దళితులు అంటారు. దళితులు అంటే ఎవరంటే ఈ ప్రపంచంలో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడిన ప్రతి ఒక్కడు దళితుడే. కాబట్టి ఆయన ఏ వర్గానికి చెందిన వ్యక్తి కాదు, యావత్ భారతదేశం గర్వించే వ్యక్తి. భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వ్యక్తులు పుడతారు, చనిపోతారు. అటువంటి మహానుభావులు ఈ తరం కాదు, వచ్చే తరం కాదు, ఎన్ని తరాలు వచ్చినా ఈ సువిశాల భారతదేశంలో వారి చరిత్ర సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రీతిలో మిగిలిపోతుందని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ వారిచ్చిన స్ఫూర్తిని మనందరం ఆదర్శంగా తీసుకోవాలి. అలాగే ఎన్టీ రామారావు గారు కూడా వారిచ్చిన స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని బాలయోగి గారిని లోక్సభ స్పీకర్గా చేశారు. ప్రతిభా గారిని, ప్రతిభా భారతి గారిని ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా చేసి దళితులు అంటే వారి పట్ల ఉన్న మక్కువను, గౌరవాన్ని పెంపొందించారు. ఈరోజు జాతీయ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, గౌరవ ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యుల చొరవతో ఈ రాష్ట్రంలో గతంలో మనం చూసాం, అంబేద్కర్ గారి రాజ్యాంగానికంటే రాజారెడ్డి రాజ్యాంగమే ఇక్కడ పనిచేసింది. కానీ చరిత్రలో అటువంటి వారు కాలగర్భంలో కలిసిపోయారు. ఎప్పటికైనా ఈ దేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన జరిగిన భారత రాజ్యాంగమే గౌరవిస్తారు తప్ప ఎవరో అటువంటి పగటికల్ల వాళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోతారని తెలియజేసుకుంటూ ఆ మహానుభావుడు ఇచ్చిన స్ఫూర్తిని మనందరం కలిసిమెలిసిగా ఉంటూ కులాలకు, మతాలకు, వర్గాలకు, వర్ణాలకు లేని ఒక చక్కటి వాతావరణంలో మనందరం కలిసిమెలిసి జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.